సభ్యులు కరణం ప్రహ్లాదరావు గారు మరియు కాంటెస్టెడ్ ఎమ్మెల్యే కోనేటి కిరణ్ గారు, రాష్ట్ర ఓబీసీ మోర్చా నరసింహ గారు, మండల టౌన్ అధ్యక్షులు బాలకృష్ణారెడ్డి గారు, జనరల్ సెక్రటరీ ఆంజనేయులు గారు, అక్కడ పెంటానా
రామన్న రివర్స్ ఉంది చూడు.
పట్టుకో.
ముందు మీరు స్టార్ట్ చేయండి, మీరు పరిచయం చేయండి ఫస్ట్. మీడియా మిత్రులకు ఆహ్వానం పలకండి. జిఎస్ గారు పెద్దలకు పలకండి, వాళ్ళకు ఆహ్వానం పలకండి. మాట్లాడిన తర్వాత ఒక్కొక్కరు చెప్పండి, మాట్లాడించడం స్టార్ట్ చేయండి. అడగండి, మీరు స్టార్ట్ చేయలేదు. మీరు అందరికి welcome చెప్పండి వాళ్ళకి.
నేటి అభియోగ పత్రం ఏదైతే కాంగ్రెస్ పార్టీ పైన మోపుతూ ఉన్నామో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రహ్లాదరావు గారు, అదే రకంగా మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే నెరవేర్చని ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజల మధ్యన దోషిగా నిలబెట్టాలనేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా మనకు లగిచర్ల విషయం చూసినాం. లగిచర్లను లడాయిచర్లగా మార్చినటువంటిది ప్రభుత్వమే, దాంట్లో ఇంకోటి కాదు. అక్కడ ఉన్నటువంటి యొక్క ఎస్సీ ఎస్టీ భూములను గుంజుకొని వారి వ్యక్తిగత బంధువుల పేరిట, ఫార్మా కంపెనీ పేరిట అక్కడ పెద్ద ఎత్తున దోపిడీ చేయాలనేటువంటి ప్రయత్నం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎకరా అర ఎకరా మీద బతికేటువంటి యొక్క రైతులు వాళ్ళ జీవనాధారం కోల్పోతామనేటువంటి యొక్క అక్కాస్తోటి లేతే ఆ యొక్క ఆవేదనతోటి వారు ఆ యొక్క ప్రాజెక్టును వ్యతిరేకించిన సందర్భంలో ఎంత గందరగోళమైందో మనము చూసినాం. నాకు ఏదైతే జిల్లా ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ కింద ఉండేటువంటి కలెక్టర్ చెప్పినటువంటి విషయం, ప్రజలు నా పైన ఎక్కడ కూడా దాడి చేయలేరని చెప్పారు. అయినప్పటికీ కూడా అనేకమైనటువంటి అక్రమ కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులన్నీ కూడా బనాయించారు. అక్కడ ఆ ప్రాంతం నుంచి ఎన్నుకోబడినటువంటి ఎంపీ గారు డీకే అరుణ గారు కానీ, లేతే చేవెళ్ళ పార్లమెంటుకు ఎన్నుకోబడినటువంటి ఒక కొండ విశ్వేశ్వరరెడ్డి కానీ, తర్వాత మేమంతా ఆ యొక్క గ్రామాన్ని సందర్శిస్తామని చెప్పినప్పుడు ఎక్కడ కూడా అనుమతి ఇవ్వలే. మమ్మల్ని పొద్దున 10:30 నుంచి సాయంత్రం 7 గంటల వరకు చెన్గోంలో పిఎస్లో నిర్బంధించినటువంటి సందర్భం. అనేక సార్లు గృహ నిర్బంధంలో ఉంచిండ్రు. కానీ భారతీయ జనతా పార్టీ పోరాట ఫలితమే ఇలా ప్రభుత్వం దిగొచ్చి ఇలా ఫార్మా కంపెనీ విత్డ్రా చేసుకున్నదంటే అది భారతీయ జనతా పార్టీ విజయంగానే మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలు, ఇంకా మిగతా విషయాలు చాలా, లేకపోతే ఉండడానికి వసతి గృహాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇలాంటి యొక్క అనేక సమస్యలు హామీలు ఇచ్చినప్పటికీ కూడా ఈ ప్రభుత్వము ప్రజా సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందనేటువంటిది మేము నిజంగా ఇలా ఆరోపిస్తూ ఉన్నాం. ముఖ్యంగా పరిగిలో ఏదైతే స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు వస్తూ ముందు ఏదైతే హామీలు ఇచ్చినారో ఈ కాన్స్టిట్యున్సీలో మనం నెరవేరుస్తామని చెప్పి ఆ యొక్క ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి ఒక పరిస్థితి. కానీ ఇవాళ నేషనల్ హైవే కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినప్పటికీ కూడా గత ప్రభుత్వంలో కూడా ఈ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అప్ప నుంచి మన్నెగూడ వరకు ఉన్నటువంటి నేషనల్ హైవేకి సంబంధించి వేల కోట్ల బడ్జెట్స్ రిలీజ్ చేసినప్పటికీ కాంట్రాక్టు అప్పచెప్పినప్పటికీ కూడా ఆ యొక్క ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ చేయడంలో విఫలమైంది. అదే కాకుండా ఏదైతే ప్రకృతి ప్రేమికులు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రీన్ ట్రిబ్యునల్కు పోవడం వల్ల ఆ యొక్క తాత్సారం జరిగింది. కానీ దాన్ని వెంటనే అన్నీ నివృత్తి చేసి పరిష్కరించుకొని ఇవాళ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం అక్కడ నిధులు ఇచ్చి ఇలా నేషనల్ హైవే పనులు ప్రారంభం అవుతూ ఉన్నాయి. దాని విషయంలో స్థానిక ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి హైవే పనులు స్టార్ట్ అవుతున్నాయని చెప్తా ఉన్నారు. అది నీ పని కాదు, నీ సొత్తు కాదు. అది దానికి వస్తున్నటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం నిధులు తప్ప నీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక నయా పైసా ఆ నేషనల్ హైవేస్కి లేదు. కాబట్టి ఆ యొక్క రోడ్డు వస్తుందని చెప్పుకోవడము ఈ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలకు సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క ప్రాంతంలో అనేక అంశాలు ఉన్నాయి. మనకు మీకు ఇచ్చేటువంటి ఛార్జ్షీట్లో పొందుపరిచినటువంటి అనేక అంశాలు మనము పొందుపరచడం జరిగింది. ప్రతి మహిళకు ప్రతి నెల 2500 ఆర్థిక సాయం ఏమైందని మేము భారతీయ జనతా పార్టీ తరఫున అడుగుతూ ఉన్నాం. 18 సంవత్సరాలు నిండినట్టు చదువుకునేటువంటి అమ్మాయికి స్కూటీ ఇస్తామని చెప్పినారు. అదేవిధంగా ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం అని చెప్పినారు. ప్రతి భరోసా కింద రైతులకు ఎకరంకు 15,000 నుంచి రైతు కూలీలకు 12,000 ఇస్తామని చెప్పిండ్రు. అదే రకంగా ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలో 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పిర్రు. ఇందిరమ్మ ఇళ్ల కింద ఇల్లు లేని వారికి ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పిండ్రు. ఇంటి స్థలాలు ఉన్నటువంటి వాళ్లకు సొంత ఇళ్ళ కల నెరవేరే విధంగా ఇండ్లు ఇస్తామని చెప్పిండ్రు. పెన్షన్ నెలకు 4,000 ఇస్తామని చెప్పినారు. అదే రకంగా కొత్త పెన్షన్ లేదు కానీ మరియు రేషన్ కార్డులు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు ఏ ఒక్క కొత్త రేషన్ కార్డు ఇచ్చినటువంటి సందర్భం ఈ ప్రభుత్వం చేసినటువంటి దాఖలాలు ఎక్కడ కనిపిస్తలే. అదే రకంగా అంబేద్కర్ అభయహస్తం కింద ఎస్సీ ఎస్టీలకు 12 లక్షల రూపాయలు ఆర్థిక సాయం ఇస్తామని చెప్పిండ్రు. జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ కూడా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు ఆ యొక్క ప్రాజెక్టు మరుగున పడిపోయింది. ఆ యొక్క నీళ్లను ఈ యొక్క పరిగి వికారాబాద్ జిల్లాకు అందిస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు ఆ యొక్క పాలమూరు ఎత్తిపోతల విషయంలో ఈ ప్రభుత్వం ఊసే ఎత్తడం లేదు. ఇవన్నీ కూడా ఏదో రాజకీయ పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తున్నటువంటి అంశాలు కాదు ఇవి. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క గత ఏడాది కాలంలో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది, ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది అనేటువంటి ఒక విషయాన్ని మేము చెప్తా ఉన్నాం. ఇక కాంగ్రెస్ పార్టీకి ఈ దేశంలో భవిష్యత్తు లేదు. ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీకి ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్ ఉండేటువంటి పరిస్థితి లేదు. రాబో కాలంలో ఉన్న మూడు రాష్ట్రాలు కూడా కాంగ్రెస్ పార్టీ కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. మోదీ గారు తీసుకున్నటువంటి యొక్క ఏది కాంగ్రెస్ ముక్త భారత్ వైపున ఇలా దేశ ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీని సమర్థిస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిన్న మొన్నటికి జరిగినటువంటి ఎలక్షన్లో ఏ ఎలక్షన్ జరిగినా కూడా దేశంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీని స్వాగతిస్తూ ఉన్నారు. ప్రభుత్వాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాన్ని దోషిగా మేము నిలబెడుతూ ఈ వచ్చేటువంటి స్థానిక ఎన్నికల్లో కానీ లేతే రాబో నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ యొక్క రాష్ట్రంలో కూడా డబల్ ఇంజన్ సర్కార్ కాషాయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఇవాళ భారతీయ జనతా పార్టీ సన్నద్ధంగా ఉన్నది. ఎప్పుడు కూడా ప్రజల మధ్యన ఉంటూ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నది. కాబట్టి ఈ యొక్క వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో కానీ, ముఖ్యంగా ఈ పరిగి నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్కటి నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇలా ప్రభుత్వం నడిపించేటువంటి పరిస్థితుల్లో లేరు. నెల వచ్చిందంటే ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఇచ్చేటువంటి ఒక పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఖజానా ఖాళీ ఉన్నది. కాబట్టి హైడ్రా పేరిట డ్రామాలు చేయడం తప్ప, లేకపోతే లగిచర్ల విషయంలో, ఫార్మా విషయంలో ప్రజల దృష్టిని మళ్లించడం తప్ప, మూసి పేరిట దోచుకోవడం తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, ఈ యొక్క గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ నడిపేటువంటి పరిస్థితిలో లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని, ఈ యొక్క ముఖ్యమంత్రిని దోషిగా మేము నిలబెడతా ఉన్నాం. కాబట్టి ఏ అయితే ఫెయిల్యూర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీ ద్వారా ప్రజల మధ్యకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. కాబట్టి ఈ అంశాలన్నింటిలో ప్రభుత్వం విఫలమైంది అనేటువంటిది ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఆరోపణ. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంవత్సరం అయింది. వాళ్ళు మేనిఫెస్టో 6 గ్యారంటీలతో పాటు ఒక 66 స్కీమ్లు ఇంట్రడ్యూస్ చేసిర్రు. సంవత్సరంలో వాళ్ళు అవలంబించింది ఎటువంటి ఎక్కడ కూడా లేదు. ఒక బస్ ఫెసిలిటీ తప్పితే మిగతా అన్ని ఫెయిల్యూర్లు. ముఖ్యంగా రైతుల నుంచి ఎక్కువ శాతం ఓటర్లు ఉన్నటువంటిది రైతులు. రైతులను నమ్ముకొని రైతులు నమ్మించి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఎక్కడ కూడా రైతు భరోసా ఇయ్యలేదు, ఇస్తా అన్నది ఇయ్యలేదు, ఖరీఫ్ ఇయ్యలేదు, రబీ ఇయ్యలేదు, మళ్ళీ వస్తుంది, మళ్ళీ దీనికి కూడా ఇయ్యలేదు, మోసమే. కనీసము మనకు మినిమం ఖర్చులు రైతుకు వస్తుంది కాబట్టి పంట పండుతుంది అనే ఒక ఆశతో వాళ్ళు ఉండే, అది ఫెయిల్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ ధాన్యం కొనుగోలులో జాప్యం జరగడం జరుగుతుంది. ఒక్కొక్క దగ్గర రెండు రెండు నెలల సంది రైతులు కళ్ళాలలో పోసుకొని, ఐకేపీ సెంటర్లలో పోసుకొని వచ్చి కూర్చొని మళ్ళీ వర్షాలు పడి ధాన్యం ఖరాబ్ అయిపోయి దానికి మళ్ళీ గ్రేడింగ్ ఇచ్చి వాళ్ళకి మళ్ళీ మోసాలు జరిగినాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎక్కడ కూడా వాళ్ళు సక్సెస్ కాలేదు. స్కూటీలు ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. వాళ్ళు ప్రామిస్ చేసినటువంటి ఆ 5 గ్యారంటీలు ఫెయిల్యూరే, దాంతోపాటు 66 స్కీమ్లు ఫెయిల్యూరే. ఏ ఒక్కటి అవలంబించిన పాపాన వాళ్ళు పోలేదు. సంబరాలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. దేనికోసం సంబరాలు చేసుకుంటున్నారు? ఏం సాధించినామని సంబరాలు చేసుకుంటున్నారు? ఏం సాధించినామని సంబరాలు చేసుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా చెప్పాలి. మొన్న రైతు భరోసా రైతు సభ అని పెట్టారు, దేనికోసం పెట్టారు వాళ్ళకే తెలియదు. సంబరాలు చేసుకోవాల్సినంత పరిస్థితుల్లో రైతులు లేరు. మీరు సభలు పెట్టి చూసుకునే దానికన్నా గ్రామాలలోకి రండి, గ్రామాలలో రైతులను కలవండి, వాళ్ళ పరిస్థితులు ఏంటో చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ విధంగా వీళ్ళు మొత్తం ఫెయిల్యూర్ అయిన కారణంగా మేము ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద కూడా ఒక ఛార్జ్ షీట్ రిలీజ్ చేస్తున్నాం. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మొత్తం అన్ని స్కీమ్లు వీళ్ళు చేసిన దాని మీద అటువంటి స్కీమ్ల మీద కూడా ఛార్జ్ షీట్ రిలీజ్ చేసింది. వాటితో పాటు మేము కొన్ని ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యలను లేవనెత్తుతూ వాళ్ళు చెప్పినటువంటి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు రామ్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి వాగ్దానాలల్లో ఏమన్నా ఒకటి చేసిండా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ మనం పరిగి నుంచి వికారాబాద్ పోయే రూట్లో పరిగి కాలువకు బ్రిడ్జ్ చేపిస్తామన్నారు, ఇప్పటి వరకు దానికి పోయిన పాపాన లేదు. రంగారెడ్డిపల్లి రూట్లో అక్కడ రోడ్ వేపిస్తామన్నారు, ఆ రోడ్ వేసిన పాపాన పోలేదు. అంగడి చిట్టెంపల్లి నుంచి కంకల్ మీదుగా రోడ్ ఉంది, ఆ రోడ్ వేపించేస్తాము, మీకు ఖచ్చితంగా వేస్తామన్నారు, ఆ రోడ్ వేసిన పాపాన పోలేదు. ఇక్కడ మనకు ఇండస్ట్రీల వల్ల వ్యర్థాలు వస్తున్నాయి. ఉదాహరణకు లక్ష్మీదేవిపల్లి అందరికన్నా ఎక్కువ ఎఫెక్ట్ ఉన్నటువంటి గ్రామం, వాళ్ళకు సంబంధించి ఒక్కడ కూడా ఇప్పటి వరకు చర్యలు తీసుకున్నాడు పాపాన పోలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళు ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు వాళ్ళు పనిచేసి కనీసం ప్రారంభించని కూడా ప్రారంభించలేదు చర్యలు దానికి సంబంధించి. మేనిఫెస్టో స్టేట్లు ఇచ్చారు, లోకల్గా మేము మేనిఫెస్టో ఒకటి చెప్పినాం, ప్రతి దగ్గర మేము ఏమేమి చేస్తామో చెప్పినాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఎక్కడ కూడా ఇప్పటివరకు మేనిఫెస్టో చెప్పలే.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా సరే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా డెవలప్మెంట్ ఆపొద్దు అనే ఒక ఏకైక ఉద్దేశంతో మనకి ఇక్కడ రోడ్డు తీసుకొచ్చినాం, నేషనల్ హైవే రోడ్డు. దానికి ల్యాండ్ క్లియరెన్స్ ఇయ్యరు, గ్రీన్ ట్రిబ్యునల్కి ఒకరు నేర్పిస్తారు, ల్యాండ్ క్లియరెన్స్ ఇస్తలేరని ఇబ్బంది పెడతారు. ఖచ్చితంగా మీరు చేయాల్సిందే. మా ఎంపీ గారు గౌరవనీయులు కొండ విశ్వేశ్వరరెడ్డి గారి ద్వారా ప్రారంభం చేసుకోగలిగినాం. దాంతోపాటు ఇక్కడ మనకు నేవల్ బేస్ సెంటర్ వచ్చింది. అది దేశానికే గర్వకారణం. అది లో ఫ్రీక్వెన్సీ సెంటర్, ఎక్కడ కూడా మనకి ఇబ్బంది కలగదని చెప్పి క్లారిటీ ఇచ్చినా కానీ వాంటెడ్లీ ఖచ్చితంగా దీన్ని చేయొద్దు, చేయనీయొద్దు అనే ఏకైక ఉద్దేశంతో గొడవ చేసి దాని మీద అంత రాద్ధాంతం చేసారు. కానీ మేము మిగతా వాళ్ళందరూ కలిసి లేదు ఇవన్నీ ఏమి కాదు అని చెప్పి మొత్తం సైంటిఫికల్గా మొత్తం క్లియరెన్స్ ఇచ్చినాకనే మేము ముంగటికి వచ్చినాం. ఇక్కడ పరిగిలో జరుగుతున్న ప్రతి డెవలప్మెంట్కు భారతీయ జనతా పార్టీ మా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్న స్కీమ్లు అవలంబిస్తున్నారు తప్ప రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏది కూడా చేయలేదు. వీళ్ళు లోకల్గా కూడా చేయలేదు, రాష్ట్రంలో చేయలేదు, ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో చేయలేదు. ఖచ్చితంగా వీళ్ళు ఫెయిల్యూర్స్ అన్నింటినీ మేము ఎండగడుతూ ఇప్పుడు ఛార్జ్షీట్ రిలీజ్ చేసినాం. ఇక ముందు కూడా ఇంకా కార్యాచరణ చేస్తాం. ఎక్కడ కూడా వీళ్ళు చేసిన పాపాలన్నింటినీ మేము ఎండగడతాం, బయటికి తీస్తాం, ప్రజలలోకి పోతాం, గ్రామ గ్రామానికి పోతాం, అన్నీ చెప్తాం. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ప్రజలకు మళ్ళీ మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వీళ్ళు చేస్తున్నటువంటి మోసాలను ప్రతి గ్రామంలో చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రతి గ్రామంలో ఉండే విధంగా మేమందరం కలిసి కట్టుబడిగా కలిసి కష్టపడి వచ్చే స్థానిక సంస్థలలో కూడా మేము ఖచ్చితంగా మా వాళ్ళని గెలిపించుకొని భారతీయ జనతా పార్టీ వచ్చే ఎన్నికల్లో కూడా మేము ఇక్కడ ప్రభుత్వంతో పాటు పరిగి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ గెలుస్తందుకు ఎటువంటి ప్రణాళికలు చేసుకోవాలో ఇప్పటి నుంచే మొదలు పెడుతున్నాం. వాళ్ళకి ఇవ్వాల్సిన సమయం సంవత్సరం అయింది, ఇచ్చినాం. వాళ్ళు 100 రోజులు అడిగారు, 100 రోజులలో పూర్తి చేస్తా అన్నారు. 365 రోజుల తర్వాత మేము అడగడం మొదలుపెట్టినాం. అంతకుముందు ఎవరం కూడా మేము ప్రశ్నించలే. మేము అడుగుతున్నది వాళ్ళ సమయానికి మూడింతల సమయం ఇచ్చినాకనే అడుగుతున్నాం. దానికి బిఫోర్ ఎప్పుడు కూడా మేము ప్రశ్నించలేదు. ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా మేము ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు. కానీ ఇప్పటి నుంచి మేము మొదలు పెడుతున్నాం, ఎక్కడ కూడా ఆగం. ఖచ్చితంగా కాంగ్రెస్ చేస్తున్నటువంటి మోసాలన్నీ బట్టబయలు చేసి ప్రజలకు తీసుకుపోయే బాధ్యతగా మేమందరం తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మీడియా కాన్ఫరెన్స్కి ఆహ్వానించిన వెంటనే విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు గత సంవత్సరం నుంచి చూస్తే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించి ఎన్నో వాగ్దానాలను వాళ్ళ నేషనల్ జాతీయ నాయకులైనటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అయినటువంటి రంగారెడ్డి జిల్లా కేంద్రంగా 100 రోజులలో అన్ని వాగ్దానాలను పూర్తి చేస్తామని, 6 నెలల్లో అన్ని వాగ్దానాలను పూర్తి చేస్తామని, ఆ వాగ్దానాలు వింటే ప్రజలంతా స్వర్గంలో ఉన్నట్టు ఫీల్ అయినరు. అలాంటి సందర్భంలో ఒక్క వాగ్దానం 100 రోజులు చేస్తామన్నటువంటి జాతీయ అధ్యక్షురాలు చెప్పినటువంటి నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఖర్గే గారు చెప్పినటువంటి విషయాలు కానీ, రాహుల్ గాంధీ చెప్పినటువంటి విషయాలు కానీ వాగ్దానాలు ప్రజల ముందు ఉన్నాయి. ఏ ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలేని పరిస్థితి. 6 గ్యారంటీలు, 66 మోసాలు, 420 వాగ్దానాలు చేయడం జరిగింది. 420 అంటే తెలుసు, 420 వాగ్దానాలు. అలాంటి వాగ్దానాలు చేసిన సందర్భంగా ఈరోజు ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఒక సంవత్సరం గడిచింది, అవకాశం ఇచ్చింది. టైం ఇచ్చిన తర్వాత కూడా వాగ్దానాలు చేయలేదు కాబట్టి ఈ పరిగి నియోజకవర్గంలో కూడా చాలా సమస్యలు అట్లానే ఉన్నాయి. అభివృద్ధికి నోచుకోవడం లేదు. ఏ గ్రామాలు చూసినా కూడా గ్రామానికి, పెద్ద గ్రామానికి కానీ మెయిన్ రోడ్డుకు కానీ మట్టి రోడ్లే. 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా మట్టి రోడ్లతోనే ఇంకా మనం జీవితాలు గడుపుతూ ఉన్నాం. అన్ని రకాలుగా పరిగి ప్రాంతం వెనుకబడి ఉంది. మనకు ప్రామిజెస్ చేసినారు అన్ని వర్గాలకు, సబ్బండ వర్గాలకు, యువతకు చేసిండ్రు, మహిళలకు చేసిండ్రు, రైతులకు చేసిండ్రు. ప్రతి ఒక్క వర్గానికి కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న సందర్భంలో అన్ని నిరాశ గారిపోతున్నటువంటి సందర్భం. ఈరోజు చూస్తే బీసీల పట్ల పరిగి చూస్తే బీసీలు ఎక్కువ సంఖ్య, అధికంగా బీసీలు ఉన్నారని చెప్పడం జరుగుతూ ఉంది. బీసీలకు ఏమని చెప్పారు? 23% ఉన్న బీసీలు 50% ఉన్నారు జనాభాలో. కానీ 23% ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ 23% నుంచి 42% చేసిన తర్వాతనే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని చెప్పడం జరిగింది. ఆ సంగతి ఏమైంది? ప్రభుత్వం 1 ఇయర్ అయిపోయింది ఇప్పటికి కూడా. అలాంటి సందర్భం. రెండవది, బీసీల అభివృద్ధి కోసం ప్రతి సంవత్సరం 20 కోట్ల రూపాయలని శాంక్షన్ చేసి 5 సంవత్సరాల కాలంలో 1,00,000 కోట్ల రూపాయలను మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. ఏది బడ్జెట్లో 20 కోట్ల బడ్జెట్ ఎక్కడ ఉంది? విద్యార్థులకు ప్రోత్సాహంగా వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్లు ఇస్తామని, ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తామని చెప్పేసి విద్య కోసం ఉపయోగపడతామన్నారు. ఎక్కడ కూడా ఇంజనీరింగ్ కాలేజీల్లో, మెడికల్ కాలేజీల్లో బీసీ విద్యార్థులకు కానీ ఓబీసీ విద్యార్థులకు కానీ.